హాయ్ దోస్తులు, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇగో నేనైతే గోరింటాకు మిక్స్ పట్టి ఇలా డిజైన్గా పెట్టుకుంటున్నానండి. నాకైతే ఇలా డిజైన్గా పెట్టుకోవడం చాలా ఇష్టం. నార్మల్గా పెట్టుకోవడం కంటే ఇలా పెట్టుకోవడమే ఇష్టం. చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు అరచేతిలో ఒక రౌండ్గా పెట్టి వేళ్ళకు పెట్టేవాళ్ళు. ఇంకా పెద్దగా అయిన తర్వాతనైతే ఇక మనకు నచ్చినట్టుగా మనం పెట్టుకుంటున్నాం. కాకపోతే నాకైతే డిజైన్గా పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ముందైతే నేను అరచేతిలో పెన్నుతోనే లైట్గా వేసుకున్నాను. ఇంకా తర్వాత ఇలా పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడైనా ఏదో ఒక డిజైన్గా పెట్టుకోవడం నాకు అలవాటండి. ఈ గోరింటాకులో అయితే ఏమీ వెయ్యలేదు, మామూలుగా మిక్స్ పట్టేసిన. పట్టిన తర్వాత ఒక లెమన్ హాఫ్ పీస్ మాత్రమే రసం పిండాను అంతే. ఇంకా అందరూ ఏమో ఏమో వేస్తారు, అదేం లేదు. కానీ ఇట్లా మామూలుగా మిక్సీ పడుతుంటేనే చాలా రెడ్గా అయిపోయింది. ఇంకా ఆషాఢంలో గోరింటాకు అంటే ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టం. త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్ అలా పెట్టుకుంటారు. నేను ఆషాఢంలో ఒక్కసారి పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, ఇక మళ్ళీ ఒక్కసారి పెట్టుకుందామని చెప్పేసి ఇక తెమ్మంటే అమ్మ తీసుకొచ్చింది, మా ఫ్రెండ్ పంపించింది. ఈ గోరింటాకు అయితే చాలా బాగా పండుతుందండి, చాలా నచ్చింది. ఒక కొమ్మ కూడా పెట్టాను. ఈ గోరింటాకు కొమ్మని ఎక్కువ వాటర్ ఉన్న దగ్గర, కొంచెం బురద లాంటి ప్లేస్ దగ్గర పెడితే తొందరగా నాటుకుంటుంది. ఇక మళ్ళీ మళ్ళీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనకు ఒక చెట్టు ఉంటే బాగుంటుంది. అంతకుముందు మాకు ఒక చెట్టు ఉండేది, ఇంకా అది చాలా పెద్దగా అయిపోయింది. ఇట్లా ముందు ఉందని చెప్పేసి దాన్ని కట్ చేశారు. చూడండి ఎంత బాగా పండుతుందో. అమ్మకి కూడా పెట్టాను, ఇంకా సరిపోలేదండి. నేనైతే తలకు కూడా పెట్టుకున్నాను ముందే. నాకైతే గోరింటాకు అంటే చాలా ఇష్టం. ఈ కోన్లు అవి ఇవి అంతగా ఏమో నచ్చవు, ఎందుకంటే వాటిలో కెమికల్స్ కలుపుతారు కదా. అలాంటి వాటికంటే న్యాచురల్గా వచ్చిన గోరింటాకు చాలా మంచిది. ప్రతి నెల నేనైతే తలకు పెట్టుకుంటాను. అదేవిధంగా చేతులకి కాళ్ళకి కూడా. ఈసారి కాళ్ళకేం పెట్టుకోలేదు, సరిపోలేదు, అమ్మకి నేను పెట్టుకున్నా కాబట్టి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల బాడీలోని హీట్ కూడా తగ్గుతుంది, మంచి కలర్ అయితే వస్తుంది, మనకు చాలా మంచి ఫీల్ అనిపిస్తుంది. ఇది చాలా మంచిది. గోరింటాకు న్యాచురల్గా దొరుకుతుంది కదా, దీంట్లో ఏం కలపం కదా మనము. ఈ గోరింటాకు చెట్టుకి సీతమ్మకి ఒక స్టోరీ అయితే ఉందని చెప్పేసి పెద్దవాళ్ళు అంటారు. అదేంటంటే సీతమ్మ తల్లి కష్టాల్లో ఉన్నప్పుడు గోరింట చెట్టు దగ్గరికి వెళ్ళి తన కష్టాలను చెప్పుకుంటుందంట, అలా అని చెప్పేసి అంటారు. మహిళలకైతే చాలామందికి గోరింటాకు అయితే చాలా ఇష్టం అండి. నాకైతే మరీ మరీ ఇష్టం. ఎలా ఉందో చూడండి, డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా పెట్టుకున్నాను. నా గోరింటాకు డిజైన్ అయితే కంప్లీట్ అయింది. తర్వాత ఇది ఎలా పండిందో చూడండి, మంచి కలర్ అయితే వచ్చేసింది. మీకు నా వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.